వెళ్ళండి.
ఇది సహజ యోగం అండి. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఇది ఈ సహజ యోగాన్ని కనిపెట్టారు. యాక్చువల్గా ఆవిడ డాక్టరు. ఆవిడ డాక్టర్ అయ్యి మన మానవాళికి అందరికీ ఒక సిస్టమ్, అంటే అందరూ చాలా బాధపడుతూ ఇది అవుతున్నారని చెప్పి ఒక సిస్టమ్ కనిపెట్టారండి. ఆ సిస్టమ్ సహజ యోగా. అది ఏమంటే మనలోని కుండలిని శక్తి ఉంటుంది. ఆ కుండలిని శక్తి రేజ్ అయ్యి మనకి సెవెన్ ప్లెక్సెస్ అంటారు మెడికల్ సైన్స్లో అయితే, మన తెలుగులో అయితే చక్రాలు అంటారు. ఆ చక్రాలన్నింటినీ దాటుకొని ఆ సహస్రారం పైకి వచ్చినప్పుడు మనకి ఆల్ పర్వేడింగ్ పవర్తోని మనలో ఉన్న ఎనర్జీ ఐక్యం అవుతుంది. ఐక్యం అయినప్పుడు మనలో ఆ చక్రాల్లో ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయి. జనరల్గా లేడీస్కి ఏంటంటే ఈ హార్ట్ చక్ర వీక్గా ఉంటుందండి. ఇది చేయడం వలన వాళ్ళు స్ట్రెంగ్త్ అయ్యి మంచిగా సమాజంలో ముందుకెళ్ళగలుగుతారు. వాళ్ళకి ఆ ధైర్యం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళని శక్తులు అంటారండి. అందుకే ఆ ధైర్యం వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఈ సహజయోగం చేయడం వలన వాళ్ళకి సమాజంలో అంటే స్ట్రెంగ్త్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి.
ఓకే,
ఇది వస్తుందా బ్యాక్ సైడ్?
పర్లే, మీరు చూడండి, మీరు చూడండి, ఇటుపక్క చూడండి. చెప్పండి.
నమస్తే అండి. మే Sahaja Yoga trust Andhra Pradesh state member Padmavathi. ఐక్యరాజ్య సమితి మహిళా సాధికారతే ఆలంబనగా ప్రతి సంవత్సరం మే ఎనిమిదవ తారీఖున మా ఇంటర్నేషనల్ ఉమెన్ ఉమెన్స్ డే జరుపుతోంది. అందులో భాగంగానే మా సహజయోగ ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రతి సంవత్సరము మే ఎనిమిదో తేదీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈ సహజయోగ ట్రస్ట్ విశాఖపట్నంలో ఈరోజు ఇక్కడ బీచ్ రోడ్లో మహాశివరాత్రి సందర్భంగా, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఈ మాతాజీ శ్రీ నిర్మలాదేవి అందించిన సహజయోగము ఏదైతే ఉందో ఆ సహజయోగాన్ని అందరికీ కూడా పరిచయం చేస్తున్నాము. అయితే ఈ సహజయోగ అంటే శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఒక వీరవనిత చెప్పాలంటే. ఆవిడ ఒక ఆదర్శ గృహిణిగా ఉన్నారు. అలాగే శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఆ, స్వాతంత్ర సమరయోధురాలుగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. వారి పేరెంట్స్తో పాటు యుక్త వయసులో కూడా ఒక డాక్టర్గా చదువుతూ ఆవిడ స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీజీతో పాటు సబర్మతి ఆశ్రమంలో ఉంటూ nineteen forty two Quit India ఉద్యమంలో పాల్గొని జైలుకి కూడా వెళ్ళి వచ్చారు. అంతటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు. అలా ఆ- అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఆ- ఆ- మానవాళిని ఆధ్యాత్మికంగా కూడా ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో నైన్టీన్ సెవెంటీ మే ఫిఫ్త్ రోజు ఆవిడ సహస్ర ఆ, కుండలిని మెడిటేషన్, ఈ సహజయోగ ధ్యానాన్ని ఆవిడ కనుగొని మానవాళికి అంతటికి కూడా అందిస్తూ ఆ రోజు నుంచి నూట డెబ్బై దేశాల్లో ఈ సహజయోగ మెడిటేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు. ఆ సహజయోగ మెడిటేషన్ ద్వారా మేమందరం కూడా ఉమ్, ప్రపంచంలో అందరూ కూడా చా ఆ, లక్షల మంది డాక్టర్లు, లాయర్లు, ఆ, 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 చాలామంది వర్కింగ్ విమెన్స్ అండ్ అందరూ కూడా ఈ సహజయోగ మెడిటేషన్ నేర్చుకొని బ్యాలెన్స్డ్ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, సా ప్రశాంతంగా ఎలా ఉండాలి, ఈ ధ్యానం చేసుకుంటూ ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఆ, పిల్లల్ని కూడా, మహిళలు ముఖ్యంగా పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఒక మన కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటారు కదా, అందరినీ కూడా సమస్థితిలోకి తెచ్చుకొని ఆ కుటుంబాన్ని అంతా ఒక ఆదర్శ కుటుంబంగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ సహజయోగ మెడిటేషన్ ద్వారా మనం నేర్చుకుంటాము. మేమందరం కూడా సహజయోగ మెడిటేషన్ ద్వారా అన్నీ నేర్చుకుని ఈరోజు అందరికీ ఉచితంగానే ఈ సహజయోగ ధ్యానాన్ని అందిస్తున్నాము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా.